GuppitloGuvva, రచన Vanisri గారు, చదువుతున్నది దేవి. రెండో ఎపిసోడు. చూడగానే ఒక లైక్ తప్పకుండా చెయ్యండి ఫ్రెండ్స్. అనుపమ హోటల్ గదిలోకి వచ్చింది. అమ్మయ్యా, వచ్చావు కదా, వస్తావో రావో అని టెన్షన్తో చస్తున్నాను అన్నాడు సురేష్. ఆమె నవ్వింది. సురేష్ ఆమె కోసం తెచ్చిన ప్యాకెట్లన్నీ విప్పాడు. రకరకాల చీరలు, బ్లౌజులు, నగలు సమస్తం ఉన్నాయి. చూడు అనుపమ, నువ్విప్పుడు పాత అనుపమవి కాదు, సరికొత్త రూపం ధరించాలి. నీకింకా పెళ్లి కాలేదు, గుర్తుంచుకో. మిస్ అనుపమ, నువ్వు కోటీశ్వరుడి ఏకైక వారసురాలివి, గతమంతా మర్చిపో అన్నాడు. అనుపమ బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసింది. అన్నీ అలంకరించుకుంది. ఆమె రూపం పూర్తిగా మారిపోయింది. వెరీ గుడ్ అన్నాడు సురేష్ సంతృప్తిగా తల ఆడిస్తూ. ఓ వాచ్మెన్ గాడి పెళ్ళాం క్షణాల్లో కోట్లకు అధిపతి కాబోతోంది. ఎంత విచిత్రం! నరేంద్ర భూపతి మనవరాల్ని చూసి ఎంత సంతోషిస్తాడో. ఏమిటి ఆలోచిస్తున్నారు అంది ఆమె. ఏం లేదు, నిన్ను చూడగానే మీ తాతగారి రియాక్షన్ ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. చాలా ఆనందిస్తాడనుకుంటాను అంది. ఆనందంతో మూర్ఛపోతాడు. ఆమె నవ్వింది. జీవితం ఎంత విచిత్రమైంది అనుపమ. ఎక్కడో సంవత్సరం క్రితం శారీరకమైన కోరిక తీర్చుకోవడానికి నీ దగ్గరకు వచ్చాను. నీ రూపం నా మదిలో ముద్రపడిపోయింది. నీ చిన్ననాటి ఫోటో చూసి గుర్తించగలిగాను. నా జ్ఞాపక శక్తి వల్ల నువ్వు కోట్లకి అధిపతివి కాబోతున్నావు. అనుపమ కృతజ్ఞతాపూర్వకంగా చూసింది అతన్ని. ఇక నీ జీవితం ఎంత మారిపోబోతుందో. కాలు భూమి మీద పెట్టనవసరం లేదు. పట్టు చీరలే తప్ప నూలు చీరలు ముట్టుకునే పనే లేదు. వజ్రాల నగరు, బంగారు గాజులు, చిటుక వేస్తే నౌకర్లు, కార్లు, విమానాల్లో ప్రయాణం, ఓహో ఎంత వైభవంగా ఉంటుందో. అనుపమకు అవన్నీ కళ్ల ముందు సినిమా రేళ్లలాగా కదలాడుతున్నాయి. అనుపమ, సురేష్ ఆమె దగ్గరగా వచ్చి భుజం మీద చేయేశాడు. అంది ఆమె. ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నిన్నెవ్వరూ గుర్తించలేరు, అంత మారిపోయావు. డబ్బు మనిషి రూపాన్ని ఎలా మార్చేస్తుందో నిన్ను చూస్తే తెలుస్తోంది అన్నాడు. ఆమెకేం చెప్పాలో తోచడం లేదు. నిన్న మురికి కూపంలోంచి బయటపడేసి రక్షించాను. నిన్ను మహారాణిని చేస్తాను. ప్రతిఫలంగా నాకేమిస్తావు? ఆమె సురేష్ కళ్ళలోకి చూసింది. అతని కళ్ళలో కాంక్ష బుసలు కొడుతోంది. అతని మనసు తనను కోరుతోంది. మీకేం కావాలి? నీ ప్రేమ అన్నాడు సురేష్. ఆమె ఉలిక్కిపడింది. అవును అనుపమ, నన్ను ప్రేమించలేవా? సురేష్, నా జీవితం మీకు తెలుసు. డబ్బు కోసం శరీరాన్ని అమ్ముకున్నాను. గతి లేక మూడో పెళ్లి తాగుబోతుతో సంసారం చేశాను. అన్నీ తెలిసి నన్ను ప్రేమిస్తారా? నా గురించి ఏమీ తెలియకపోతే ఆ విషయం వేరు అందే ఆమె. అదంతా గతం అనుపమ, పొరపాటును కూడా గుర్తు తెచ్చుకోకు. నీకు గతం లేదు, భవిష్యత్తు మాత్రమే ఉంది. సురేష్ ఆమెను గాఢంగా తన కౌగిలిలో బంధించాడు. అదృష్టం అంటే తనదే. కోటీశ్వరుడి ఏకైక వారసురాలు తన గుప్పెట్లో ఉంది అని అనుకున్నాడు. గర్వంతో అతని ఛాతీ పొంగింది.
నరేంద్ర భూపతి భవనాన్ని దిగ్భ్రాంతితో చూస్తోంది అనుపమ. ఆమె మనసులో ఆలోచనలు సుళ్ళి తిరుగుతున్నాయి. సురేష్ ఆమెకు స్వాగతం చెప్తూ ఒక్కొక్క అడుగు వేస్తూ లోపలికి తీసుకెళ్లాడు. నరేంద్ర భూపతి ఆఫీస్ రూమ్లో కూర్చున్నాడు. అనుపమను తీసుకెళ్లాడు సురేష్. సార్, ఇదిగో మీ మనవరాలు మెరుస్తున్న కళ్ళతో అన్నాడు. నరేంద్ర భూపతి అతన్ని చేతితో సైగ చేశాడు బయటికి వెళ్ళిపోమని. సురేష్ మనసు చివుక్కుమంది. తను ఎంతో కష్టపడి ఆమెను తీసుకొచ్చాడు, ఎంతో రిస్క్ చేశాడు, ఆఖరికి హంతకుడుగా కూడా మారాడు. ఆ ముసలాడికి ఏ మాత్రం కృతజ్ఞత లేదే. అతను చివ్వున గది బయటకు వచ్చాడు. సురేష్ వెళ్ళిపోయాక నరేంద్ర భూపతి అనుపమ కళ్ళలోకి సూటిగా చూశాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఆమెకు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. భయంతో శరీరం వణికిపోతోంది. నరేంద్ర భూపతి కుర్చీలోంచి లేచి నెమ్మదిగా దగ్గరకొచ్చాడు. ఆమె భుజం మీద చేతులేశాడు. అమ్మా, నీ పేరేంటి? అనుపమ. ఆమె పెదవులు వణికాయి. భూపతి ఆమె బ్లౌజ్ సర్రున చింపాడు. ఆమె బిత్తరపోయింది. ఆమె వీపు తదేకంగా చూశాడు. తేనె రంగులో గుండ్రటి పుట్టుమచ్చ కనిపించింది. ఆయన మనసు పులకించిపోయింది. అమ్మా అనుపమ, నువ్వేనమ్మా నా తల్లివి అంటూ కౌగులించుకున్నాడు ఆమెను. తర్వాత గది బయటకు వచ్చాడు. వస్తూనే అక్కడ అసహనంగా పచార్లు చేస్తున్న సురేష్ని కౌగలించుకున్నాడు. సురేష్, నా మనవరాల్ని నాకు తెచ్చి ఇచ్చావు. నీకేమిచ్చినా రుణం తీరదు. కానీ నిన్ను మొదట్లో అనుమానించాను. ఎవరో ఒక పిల్లని తెచ్చి నన్ను నమ్మించాలి అనుకుంటున్నావేమోనని సందేహించాను. I'm sorry, sorry mister Suresh. Bhupathi అతని చేతులు పట్టుకొని ప్రాధేయపూర్వకంగా అన్నాడు. సురేష్కి ఇబ్బందిగా ఉంది ఆయన అలా ప్రాధేయపడడం. పెద్ద పులి లాంటి అయ్యగారు సురేష్ని అలా ప్రాధేయపడడం చూసి నౌకర్లంతా ఆశ్చర్యచకితులయ్యారు. ప్లీజ్ సార్, నన్ను అలా అనకండి, అడగకండి, నాకు సిగ్గుగా ఉంటుంది. మీరు నన్ను సందేహించడం సహజమే. మీ స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు. మీరేమీ ఫీల్ అవ్వకండి అన్నాడు సురేష్. సురేష్, ఈ శుభ సందర్భంలో నీకు ఒక కానుక ఇస్తున్నాను, తీసుకో అంటూ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి చెక్ రాసి సంతకం పెట్టి ఇచ్చాడు. చెక్ మీద అంకె 1,00,000 వేసి ఉంది. సార్ అన్నాడు సురేష్ అయోమయంగా. ఎస్, నా ఆనందం కొద్దీ ఇస్తున్నాను, తీసుకో గర్వంగా అన్నాడు భూపతి. సురేష్కి మతిపోయింది. మర్నాడు సురేష్ ఆఫీస్కి వెళ్ళాడు. అంతా చుట్టుముట్టారు. కంగ్రాట్స్ చెప్తూ చేతులు కలుపుతూ ఉంటే అతనికి మతిపోయింది. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. మీకు తెలీదా, మీకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. మరి మన మేనేజరు ఆయన గుండె జబ్బుతో పోయారుగా. అరేరే, నాకు తెలియదే పాపం అంటూ విచారించాడు సురేష్.
తర్వాత మేనేజర్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాడు. అతని మనసిప్పుడు గాల్లో తేలిపోతోంది. తను ఈ కంపెనీకి మేనేజర్ అవుతాడని కల్లో కూడా ఊహించలేదు. ఎంత ఆశ్చర్యం! కారు, మేడ, టెలిఫోన్, టీవీ అన్నీ ఇప్పుడు తన అందుబాటులోకి వచ్చాయి. మార్పు ఎంత త్వరగా జరిగిపోతుంది. మేనేజర్కి గుండెపోటు రావడం, తను యజమాని ఇంటికి వెళ్ళడం, అక్కడ అనుపమను గుర్తించడం అంతా స్వప్నంలో మాదిరిగా జరిగి తనని ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాయి. పర్స్ తీసి బజర్ నొక్కాడు. బంట్రోతు డోర్ నెట్టుకుని వచ్చి వినయంగా నించున్నాడు. స్టాఫ్ మొత్తానికి స్వీట్స్, కూల్ డ్రింక్స్ తీసుకురమ్మని డబ్బిచ్చి పంపాడు. అందులోంచి బయటపడింది చెక్. నరేంద్ర భూపతి మనవరాలు దొరికినందుకు కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చిన చెక్. అతనికి లక్షాధికారి కావాలని చిన్ననాటి కోరిక అది ఏనాటికి తీరింది. కానీ మానవుడికి తృప్తి అనేదే లేదు. అది తాత్కాలికమే. నిరంతరం అతని అసంతృప్తితో సతమతమైపోతూనే ఉంటాడు. అందని వాటిని సైతం అందుకోవాలని పాట్లు పడుతూ ఉంటాడు. సురేష్ లక్షాధికారి అయినా, కంపెనీకి మేనేజర్ అయినా అతనికి ఇంకా తృప్తి లేదు. ఇంకా చాలా సాధించాలి అని అనుకున్నాడు. అది అనుపమ. అనుపమ తన గుప్పెట్లో గువ్వ. ఆమెను పెళ్లి చేసుకోవాలి. కోట్లకు అధిపతి కావాలి. విమానాల్లో దేశ దేశాలు తిరగాలి. సురేష్ తరచుగా నరేంద్ర భూపతి ఇంటికి రాకపోకలు సాగిస్తున్నాడు. తాతకి మనవరాలకి ఆత్మీయుడయ్యాడు. అనుపమ ఇప్పుడు చాలా మారిపోయింది. యువరాణిలాగా నాజూగ్గా తయారైంది. ఆమెకు చదువు చెప్పడానికి గంటకొక లెక్చరర్ ఇంటికొస్తున్నాడు. అనుపమ, మనం పెళ్లి చేసుకోవాలి అన్నాడు సురేష్ ఒక్కరోజు ఒంటరిగా దొరికిన సమయం చూసి. కానీ ఎలా సాధ్యం సురేష్? ఏ, నీకు పెళ్ళైంది మర్చిపోయావా? ఆమె గొంతు కఠినంగా పలికింది. అఫ్కోర్స్, నీకోసం ఆమెను వదులుకుంటాను. నీకోసం ఏమైనా చేస్తాను అనుపమ. I love you ఆవేశంగా అన్నాడు. వద్దు సురేష్, నా వల్ల మరొక స్త్రీ జీవితం బాధపడకూడదు. నో, పెళ్లి ప్రస్తావన ఎప్పుడు తీసుకురాకు. విసవిసలాడుతూ వెళ్ళిపోయాడు సురేష్. అనుపమ ఎంతలో మారిపోయింది. అగాధంలో ఉన్నదాన్ని అందలమెక్కించాను. కూటికి గతిలేని దాన్ని కోట్లకు అధిపతిని చేశాను. ఏమాత్రం కృతజ్ఞత లేకుండా ప్రవర్తించింది. అతని మనసు కుతకుతలాడిపోయింది. అక్కడొక క్షణం ఉండలేకపోయాడు. కారులో కూర్చున్నాడు. బారికి పోనీ అన్నాడు. బార్లో కూర్చుని 2 పెగ్గులు విస్కీ తాగాక మనసు శాంతించింది. ప్రశాంతంగా కూర్చున్నాడు. అనుపమ చెప్పింది కూడా నిజమే. కోటీశ్వరుడి మనవరాలు పెళ్ళైన వాణ్ణి ఎలా పెళ్లి చేసుకుంటుంది? నరేంద్ర భూపతి మాత్రం ఒప్పుకుంటాడా? తను చేసిన సహాయంకి ఎంత డబ్బైనా ఇవ్వడానికి సిద్ధపడవచ్చు. కానీ మనవరాలినిచ్చి పెళ్లి చేస్తాడా? సురేష్ మనసులో తుఫాన్ చెలరేగుతోంది. అందులో ఆలోచనల సుడులు తిరుగుతున్నాయి. అందుకు కారణం మానవుడికి తృప్తి లేకపోవడమే.
కారు నగరం పొలిమేర దాటింది. చీకటి పడుతోంది. అప్పుడప్పుడు వస్తూ పోతున్న వాహనాల చప్పుడు తప్ప నర సంచారం లేదు. నరేష్ కారు రోడ్డు దించాడు. ఫర్లాంగ్ దూరం పోయాక ఆపాడు. అనుపమ మౌనంగా కూర్చుంది. ఇక్కడ ఎంత హాయిగా ఉందో చూడు అన్నాడు. ఇద్దరూ కారు దిగారు. కొండల మధ్య పెద్ద బండరాయి వేదికలా ఉంది. దాని మీద కూర్చున్నారు. నిన్నెంత దూరం ఎందుకు తీసుకొచ్చానో తెలుసా అన్నాడు సురేష్. ఉహు అంది అనుపమ. తెలుసుకో చూద్దాం అన్నాడు చిరునవ్వుతో. కొన్ని క్షణాలు ఆలోచించి, ఏమై ఉంటుంది? నీకు పెళ్లి పిచ్చి పట్టింది అందుకు అంది. అతను నవ్వి కరెక్ట్ అన్నాడు. అవును అనుపమ, మన పెళ్ళికి ఇక ఏ అడ్డంకి లేదు అన్నాడు. అంటే? ఆశ్చర్యంగా అంది ఆమె. నా భార్య ఇక లేదు. ఏమైంది? అడ్డు తొలగించాను. ఎలా? రేపు బంధువుల పెళ్ళి అని శుభలేఖ వచ్చింది. నాకు కుదరదని తనని వెళ్ళమన్నాను. సరే అంది. తెల్లవారుజామున 4 గంటలు కారులో బయలుదేరదాం బస్టాండ్కి అని తను అనుకుంది. ట్యాంక్ బండ్ మీద కారాపాను. ఏదో రిపేర్ అని బానెట్ ఎత్తాను. ఆమె రైలింగ్ దగ్గరగా నిల్చుంది. నేను దగ్గరగా వెళ్ళాను. కారు చెడిపోయింది అన్నాను. ఎలా అంది. అటు ఇటు చూశాను. కారులో ఆటోలు ఏవీ రావడం లేదు. అమాంతం ఎత్తి హుస్సేన్ సాగర్లో పడేశాను. పీడ వదిలింది. రేపు శవం తేలుతుంది అని అనుకుంటున్నాను. సురేష్ చెప్పడం ముగించాడు. అదంతా విని అనుపమ సీరియస్గా అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్ తెరిచి పిస్టల్ తీసి గురిపెట్టి అతన్ని కాల్చింది. అంతా క్షణంలో జరిగిపోయింది. కెవ్వున కేకబెట్టాడు సురేష్. అన్యాయం! అతని పెదవులు హీన స్వరంతో పలికాయి. ఆమె వికటంగా నవ్వింది. దుర్మార్గుణ్ణి చంపడం అన్యాయం ఎప్పటికీ కాదు. నువ్వు దుర్మార్గుడివి. డబ్బు కోసం ఎందరినైనా చంపుతావు. ఆ రోజు కిషన్ని చంపావు, ఈరోజు నీ భార్యను చంపావు. నిన్ను నమ్మి పెళ్లి చేసుకుంటే రేపు నన్ను చంపవని గ్యారంటీ ఏముంది? మనిషి నెత్తురు మరిగిన పులివి నువ్వు. నిన్ను బ్రతకనివ్వకూడదు. నీ పంజా నీడలో నాకు దినదిన గండమే. నువ్వు చావాలి. అనుపమ మరొకసారి కాల్చింది. సురేష్ దేహంలో చలనం ఆగిపోయింది. అనుపమ కార్ డ్రైవ్ చేసుకుంటూ నగరం వైపు బయలుదేరింది. కొద్ది రోజుల తర్వాత ఆమె తాతగారు ఆమెకి మంచి సంబంధం చూసి వివాహం చేశారు. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఎక్కువ లైకులు ఇవ్వండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలని, స్పందనని నాకు తెలియచేయండి. నేను రచయిత గారికి తెలియచేస్తాను. Thank you very much my dear friends.